ఈ సాటర్డే సండే పిల్లలకి హాలిడేస్, ఇంట్లోనే ఉంటున్నారు. మీరైతే మీ పిల్లల కోసం ఈ వీకెండ్లో ఏం స్పెషల్ చేసినారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ అయితే ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాను. అది కూడా స్ట్రాబెర్రీ ఐస్ క్రీము. నేను ఇక్కడ కాంప్లెక్స్ పోయిన ప్రతిసారి మా పిల్లలు ఒక ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని నా తలకాయ తింటున్నారు. అరే, ఈ రోజుకి ఎందుకు 20 రూపీస్ పెట్టి కొనడం ఒక్కొక్కడికి అనేసి ఇంట్లోనే ఇలా ట్రై చేశాను ఐస్ క్రీము. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మక్క మరి అంత పీసినాస్ దానివే, పిల్లలకి ఐస్ క్రీమ్ కూడా కొనిలేవా బయట అనుకుంటారేమో. బయట కొనిలేక కాదు, బయట వాళ్ళు అవి ఇవి కెమికల్స్ వేస్తారు, పిల్లలకి హెల్త్కి మంచిది కాదు. అందుకే ఇలా ఇంట్లో అయితే ట్రై చేశాను. ఐస్ క్రీమ్ అయితే సూపర్గా వచ్చింది. ఇవైతే ఐస్ క్రీమ్ ఇంతకుముందే ఆల్రెడీ కొన్నాను. ఇవి మోల్స్ ఇంతకుముందు ఒకసారి చేసిన, ఇప్పుడు ఒకసారి చేస్తున్నది సెకండ్ టైం. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చినాయి అనేది. మిగిలినది అయితే ఇలా డబ్బాలో పోసి అయితే పెట్టేసినాను. మరి నా ఈ ఐస్ క్రీమ్ వీడియో నచ్చితే కన్నా లైక్ చేయడం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే మరి బాయ్. మా పిల్లల కోసం ఒక చిన్న లైక్ ఇవ్వకూడదు.